Mutton paya మన ఆరోగ్యానికి చాలా మంచిది, అది మనందరికీ తెలుసు. ఈరోజు మనం ఈ మటన్ పాయతో కూర చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ఈ కూర ముఖ్యంగా ఇడ్లీ, దోశ ఇంకా అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ వేసుకోండి. నేను 3/4 కేజీ మటన్ పాయ ముక్కలతో ఈ కూర చేస్తున్నాను. కూర కోసం ముందుగా మనం మసాలా పొడిని తయారు చేసుకోవాలి. దానికోసం మనం 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ సోంపు, 6 లవంగాలు, 2 ఇంచీల పట్ట, 4 ఎండుమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, వీటన్నిటిని ఒక పెనుంలో వేసి రోస్ట్ చేసుకోవాలి. ఒక 2 లేదా 3 నిమిషాలు అలా మీడియం హీట్లో డ్రై రోస్ట్ చేసుకొని వీటిని కాసేపు చల్లారనివ్వాలి. తర్వాత మిక్సర్ జార్లో తీసుకొని పొడిలా వేసుకొని పక్కన పెట్టుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి
ఒక పెద్ద టొమాటో ఇంకా 2 మీడియం సైజ్ ఎర్రగడ్డలని వేరువేరుగా మిక్సర్ జార్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మేక కాళ్ళ ముక్కలని కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకొని అందులోకి కొద్దిగా పట్ట, 4 లవంగాలు వేసుకోవాలి. అలాగే ముందుగా మిక్సీలో వేసుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకొని అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్ పేస్ట్ని బాగా వేయించుకోవాలి. అలా 2 నిమిషాలు వేయించుకున్నాక 1.5 టీ స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. నెక్స్ట్ ముందుగా మిక్సీలో వేసుకున్న టొమాటో పేస్ట్ని వేసుకొని నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే టొమాటోలోని పచ్చి వాసన పోతుంది. అలా వేయించుకున్నాక ఇప్పుడు మటన్ కాళ్ళ ముక్కలని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మన కూరలోకి సరిపోయేంత ఉప్పు అలాగే కొద్దిగా పసుపు పొడి వేసుకొని 4 పచ్చిమిరపకాయలు రెండుగా కోసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పొడిని ఇందులో వేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని 1 టీ స్పూన్ మిరప్పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఒక్కో టీ స్పూన్ వేస్తే సరిపోతుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ మసాలా పొడిలో ఎండుమిరపకాయలు ఇంకా ధనియాలు వేసుకున్నాం కదా, అందుకని. ఒకసారి బాగా కలుపుకున్నాక ఇందులోకి ఇప్పుడు నీళ్లు పోసుకోవాలి. కరెక్ట్గా ముక్కలు మునిగేంత దాకా పోస్తే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 20 నుంచి 25 విజిల్స్ రానివ్వాలి. అప్పుడే మనకు ముక్కలు బాగా మెత్తగా ఉడుకుతుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఎక్కువ మంటలో పెడితే విజిల్స్ ఫాస్ట్గా వచ్చేసి ముక్కలు సరిగ్గా ఉడకదు. కాబట్టి తక్కువ మంటలోనే పెట్టి విజిల్స్ రానివ్వాలి. అన్ని విజిల్స్ వచ్చేసినాక ప్రెషర్ మొత్తం పోయినాక కుక్కర్ మూత తీసి పక్కన పెట్టేయాలి. చూడండి, ముక్క చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక 3 నిమిషాలు కుక్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి.
చూడండి, వావ్!
కొత్త ఆడుతుంది.
అలా 3 నిమిషాలు కుక్ చేసుకున్నాక కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి.
నెక్స్ట్ వచ్చేసి
అంతే, మన మటన్ పాయ కూర రెడీ అయిపోయింది. వేడివేడిగా ఇడ్లీతో పాటు దీన్ని తింటే అద్భుతంగా ఉంటుందంటే నమ్మండి. నేను ఈ మటన్ పాయ కూరని ఇడ్లీలోకి తిన్నాను, చాలా బాగా కుదిరింది కూర అయితే. ఈసారి మీరు కూడా మటన్ పాయ చేసుకోవాలి అంటే ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము, అంతవరకు సెలవు.